హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ హోమ్ టూర్ వీడియో చేయండి అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజైతే హోమ్ టూర్ మా హోమ్ చూపించేస్తారండి ఫ్రెండ్స్. ఇదే మా హోమ్ చూడండి. బయట ఇది చెట్లు ఫ్రెండ్స్. ఇది రామాఫలం, ఇది రామాఫలం, ఇది రామాఫలం చెట్టు ఫ్రెండ్స్. ఇది సీతాఫలం. దీనికి ఆకులు చిన్నగా ఉంటాయి సీతాఫలం చెట్టుకి ఫ్రెండ్స్, ఆకులు చిన్నగా ఉంటాయి. రామాఫలం చెట్టుకి ఆకులు పెద్దగా ఉంటాయి. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, సీతాఫలం రామాఫలం ఫ్రెండ్స్. ఇదైతే షో చెట్టు, షో చెట్టు ఫ్రెండ్స్. ఇది కలబంద, కలబంద చెట్టు. ఎంట్రన్స్ లోనే ఇలా చెట్లు వేసుకొని, ఇదైతే యాప చెట్టు, పోలేరవ్వకి పెట్టుకుంటాం ఫ్రెండ్స్ యాప చెట్టు. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. పల్లెటూరు అంటేనే చెట్లు అవన్నీ ఉంటాయి. రండి ఫ్రెండ్స్ చూద్దాం రండి. ఇది వచ్చి సపోటో చెట్టు ఫ్రెండ్స్. సపోటా కాయలు కనిపిస్తున్నాయా? దూరంగా ఉన్నాయి చూడండి సపోటా కాయలు ఫ్రెండ్స్. బాగుంటాయి, తీయగా, నేచురల్ గా పండుతాయి ఫ్రెండ్స్. దగ్గరగా చూపిస్తా చూడండి. సపోటా నేచురల్ గానే చెట్టులో పండి మక్కేసుకొని తింటే సూపర్ తీయగా చక్కెర ఉన్నట్టు ఉంటది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ పొయ్యి మంటేసుకుంటాం ఫ్రెండ్స్. నీళ్లు అవి కాచుకొని స్నానానికి అప్పుడప్పుడు పొయ్యి మీద ఏదో ఒకటి వాడుకుంటాం. ఇది ఇక్కడ ఇవి సనికేట్ రాయలు ఫ్రెండ్స్. రండి చూపిస్తా, మొత్తం చూపిస్తా చూడండి. ఇక్కడైతే ఉదయాన్నే తులసి కోట ఫ్రెండ్స్, తులసి కోట దేవుడికి పెట్టుకుంటాం ఫ్రెండ్స్. తులసవ్వ మీలో ఎంతమంది తులసవ్వకి పెట్టుకుంటారో కామెంట్ చేయండి ప్రతి ఒక్కటి. ఇది కూడా షో చెట్టు ఫ్రెండ్స్, షో చెట్టు. ఇది కూడా షో చెట్టే. ఇది పచ్చిమిరపకాయల చెట్టు ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల చెట్లు. ఇవి కాసి అయిపోయాయి, అయిపోయింది. ఇదో రోజా చెట్లు, రోజా చెట్లు ఫ్రెండ్స్, రోజా చెట్లు. ఇక్కడైతే ఇక్కడ ఇక్కడైతే మన bore friends, pump, hand pump friends, hand pump, దానికే మోటారు బిగించేసుకుంటాము. ఇదంతా బయట చుట్టూ, ఇంటి చుట్టూ ఫ్రెండ్స్, ఇంటి చుట్టూ ప్రహరీ కట్టేసుకుని దాసాని చెట్లు, ఏదో కొన్ని కొన్ని చెట్లు ఫ్రెండ్స్. దాసాని చెట్టు, దాసాని చెట్లు, జామ చెట్టు, మా పెరటి జామ చెట్టు ఫ్రెండ్స్. జామకాయలు ఇవి కూడా బాగుంటాయి, తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. మల్లి చెట్టు, మల్లి చెట్టు పూత అయిపోయింది, మల్లె పూలన్నీ పూసేసి అయిపోయాయి. ఎక్కడో లాస్ట్ ఒకటి కనిపిస్తుందా ఫ్రెండ్స్, పడిపోయింది. ఇవన్నీ షో చెట్లే ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చి కిచ్చిరి చెట్టు, కిచ్చిరికాయలు అంటారు, నిమ్మకాయ కాదు ఫ్రెండ్స్, కిచ్చిరికాయ. కాయ అయితే కాయలేదు, ఇది చిన్న చెట్టు. కిచ్చిరికాయలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో చెప్పండి. కరింపాకు, పల్లెటూరులో కరింపాకు కొనబడలేదు ఫ్రెండ్స్, ఇంటి దగ్గరే వేసుకొని నేచురల్గా తీసుకొని మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవటమే. అదే అయితే సిటీలో అయితే కరింపాకు కూడా కొనాల్సి వస్తుంది. ఇదంతా కరింపాకు చెట్లే ఫ్రెండ్స్. ఆ సైడ్ అయితే మునగ చెట్టు ఉంది, అది కనిపిస్తుందా మీకు? మునగ చెట్టు ఫ్రెండ్స్. ఇవన్నీ అడ్డం ఉంది, కరింపాకు చెట్టు అడ్డం ఉంది ఫ్రెండ్స్. మునగ చెట్టు అది కూడా మంచి కాపు కాస్తుంది, కాపు కాస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా షో చెట్టే. ఇంటి చుట్టూ చెట్లే ఫ్రెండ్స్, పల్లెటూరు అంటేనే చెట్లు. ఇక్కడైతే బాత్రూములు ఫ్రెండ్స్, ఇవి రెండు. ఇది వేస్టేజ్, ఏదో ఒకటి వేస్ట్ సామాన్లు వేసుకుంటాము. ఇదైతే బాత్రూమ్ ఫ్రెండ్స్, అది ఎందుకులే తీయటము, అందుకనే అవి రెండు బాత్రూమ్లు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం రండి. ఇది ఇంట్లోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇదంతా వరండా ఫ్రెండ్స్, ఇదంతా వరండా. చూద్దాం రండి, ఇంట్లోకి వెళ్దాం రండి. హోమ్ టూర్, హోమ్ టూర్, ఇదే మన హోమ్ టూర్. ఇక్కడ బయట లైట్ వేస్తా ఉండండి ఫ్రెండ్స్, బాగా కనిపిస్తుంది. రా పాప రండి. ఇంట్లో ఇది ఇంట్లోకి వెళ్ళేది, ఇది గడప. రండి చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఇదే మా దేవుడు పూజ గది ఫ్రెండ్స్. ఇక్కడే రోజు దేవుడికి పెట్టుకుంటాం. మాకైతే పాలవల్లి కూడా ఉంది, పాలవల్లి కూడా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి పాలవల్లి గురించి తెలుసో కామెంట్ చేయండి. నేను అడిగిన ప్రతి ఒక్కటి మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాలవల్లి అంటే నోములు ఫ్రెండ్స్. అర్ధ నోము, ఫుల్ నోము అని ఉంటుంది. మాకైతే ఫుల్ నోము ఫ్రెండ్స్. నోములు ఉన్న వాళ్ళే నోములు నోచుకోవాలి, అందరూ నోచుకోలేరు ఫ్రెండ్స్. అంటే నోములు అంటే ప్రతి ఒక్కటి 101 పెడతాం ఫ్రెండ్స్. అదే ఫ్రూట్స్ కాడి నుంచి, పువ్వుల కాడి నుంచి, ఇవి అరిసెలు అంటారు కదా, అరిసెలు అవన్నీ పెట్టుకొని దేవుడికి నోచుకుంటాం ఫ్రెండ్స్. అదే నోము అంటే. ఇదైతే మన పూజ గది. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. దేవుణ్ణి మీ అందరి సపోర్ట్ కూడా ఇలానే ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఎప్పటికీ మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్, మీ సపోర్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఇల్లు అయితే. ఇక్కడైతే టీవీ ఫ్రెండ్స్, ఇది టీవీ. ఇది వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్, ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇక్కడ ఆరల్లో వచ్చి పాత్రలు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. పైన పెద్దవి అవన్నీ అది రాగి బిందులు అవి పైన పెద్ద సామాన్లు, కింద చిన్న పాత్రలు అవి పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇదైతే ఇది మంచం, ఇదైతే డబుల్ కాట్ మంచం ఫ్రెండ్స్. చూసారు కదా. ఇప్పుడైతే వంటిల్లు చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మామూలుగా అవి పేపర్స్ అవి ఇవి పెట్టుకుంటాం కదా, అవి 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 పెట్టుకుంటాము. అంటే ముఖ్యమైనవి ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నప్పుడు ఇక్కడ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. కామాక్షమ్మది కుందెన. ఎంతమందికి తెలుసు మీకు కామాక్షమ్మ కుందెన? దీంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. పాతది ఉంది, అది పాతది అయిపోయిందని కొత్తది తెచ్చిపెట్టింది అత్తమ్మ. చూసారా ఫ్రెండ్స్?
వంటిల్లు చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి ఇదొక రూము ఫ్రెండ్స్, ఇదొక రూము. బియ్యము బీరువాలు ఇక్కడ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇదైతే మా బీరువా, పిల్లల బట్టలు మా వారివి ఇక్కడ పెట్టుకుంటాము. ఈ బీరువాలో వచ్చి అత్తమ్మ మామయ్య వాళ్ళ బట్టలు పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే బియ్యం వడ్లు దంపించుకుంటాం ఫ్రెండ్స్. దంపించుకొని బియ్యం ఇక్కడ పెట్టుకుంటాము. ఇది ఒక రూము. ఇదంతా వరండా ఫ్రెండ్స్. ఇదంతా వరండా, ఇదంతా వరండా ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదంతా వరండా. ఇదంతా అక్కడి నుంచి ఇక్కడ దాకా వరండానే ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పడుకోవచ్చు, బయట కూడా పడుకుంటాం. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పడుకుంటాము. ఎందుకంటే పల్లెటూరులో బయట పడుకుంటే చల్లగా నేచురల్ గాలి వస్తుంది. ఫ్యాన్ గాలి దేనికి పనికిరాదు ఫ్రెండ్స్. ఈ ప్రకృతి ఇచ్చే గాలి సూపర్ గా ఉంటది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్రకృతి ఇచ్చే ప్రతి ఒక్కటి ఆస్వాదించాలి ఫ్రెండ్స్. ఇదైతే డ్రెస్సింగ్ టేబుల్, ఇదైతే వాడట్లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చి క్యారేజ్ బాక్సులు ఇక్కడ పెట్టేస్తున్నారు. ఇవి ఫ్రిడ్జ్లో వాటర్ దాగి ఖాళీ అయిపోతే ఇక్కడ పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. వంటిల్లు చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇదైతే వంటిల్లు. ఇక్కడ వంటకి సంబంధించిన పోపు సామాన్లు డబ్బాలు. ఇక్కడ మనకి వంటకి ఏం కావాలో అన్ని ఎత్తుక్కోకుండా పోపుల డబ్బాలు ఇక్కడ ఈ అరల్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూసారు కదా, వంటకు సంబంధించిన సామాన్లు అవన్నీ ఇక్కడైతే వంట గ్యాస్ ఫ్రెండ్స్. ఇక్కడైతే వంట చేస్తాము. సపోటా కాయలు చూపించాను కదా ఇందాక, ఆ చెట్టులో ఇవి కోసి పెట్టున్నారు అత్తమ్మోళ్ళు, కోసి పెట్టున్నారు ఫ్రెండ్స్. కోసి మక్కేసుకుంటే బాగా మగ్గిపోతాయి. సాంబార్ ఈరోజు మనదైతే సాంబార్ ఫ్రెండ్స్. చూడండి, నేను చెప్పాను కదా మీకు సాంబార్ అని, సాంబార్ ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇదైతే మన హోమ్ టూరు. ఇది అత్తమ్మోళ్ళు ఉంటున్నారు ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే అత్తమ్మోళ్ళు ఉంటున్నారు ఇక్కడ. అక్కడ ఇప్పుడు నేను వీడియోస్ తీస్తున్నాను కదా, లైవ్ వీడియోస్ తీస్తున్నాను కదా, అది కూడా మన ఇల్లే ఫ్రెండ్స్. అక్కడ మేము ఉంటాము. ఇక్కడ పిల్లలు, అత్తమ్మ, మామయ్య వాళ్ళు ఇక్కడ ఉంటారు.
ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. అది కూడా మా ఇల్లే ఫ్రెండ్స్. కాకపోతే అత్తమ్మ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, మేము అక్కడ ఉంటున్నాము, దగ్గర దగ్గరేను. కానీ ఎప్పటికైనా ఇక్కడికి రావాల్సిందే. ఆ ఇల్లు అంతా బాగాలేదు, చూశారు కదా మీరు. అది పగల కొట్టేసుకోవాలి, అది పగల కొట్టేసుకొని ఇక్కడికే రావాలి నిదానంగా. <laughs> ఓకే ఫ్రెండ్స్, అందరు అడిగారు కదా హోమ్ టూర్ హోమ్ టూర్ అని. ఇదే మన హోమ్ టూర్ అయితే. ప్రతి ఒక్కరు వీడియోని చూడండి, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. రమా నెల్లూరు అమ్మాయి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా అప్డేట్గా తీసుకొచ్చి మీకైతే చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే మరి అయితే బాయ్ బాయ్ ఫ్రెండ్స్.